ఒకరోజు రాత్రి ఒక అమ్మాయి పూరి జగన్నాథ్ ఆలయంలోకి వెళ్ళింది. గర్భగుడిలో జరిగిన సంఘటన చూసి ఆమె ఆశ్చర్యపోయింది. పూరి జగన్నాథ్ ఆలయంలో పూజ పూర్తయిన తర్వాత స్వామివారి ప్రసాదాలను ఒక గదిలో భద్రపరుస్తారు. యథావిధిగా ప్రసాదాన్ని ఆ గదిలో పెట్టి తాళం వేశారు. అయితే దురదృష్టవశాత్తు పూజారి ఆ గది తాళాన్ని పోగొట్టుకున్నాడు. దీంతో భక్తులను ఆ గుడిలోకి రానివ్వలేదు. అదే రోజు ఒక అమ్మాయి ఎలాగైనా జగన్నాథుని దర్శించుకొని ప్రసాదాన్ని తీసుకొని అనారోగ్యంతో ఉన్న తన తల్లికి ఇవ్వాలని అనుకునింది. ఆ అమ్మాయి ఆ రోజంతా పూరి జగన్నాథ్ ఆలయంలో మెట్ల మీదే కూర్చుంది. రాత్రి అయింది. ఇంతలో అకస్మాత్తుగా జగన్నాథ్ ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. ఆ అమ్మాయి లేచి చూస్తే తన పక్కన ఒక ఉత్తరం ఉంది. అందులో ప్రసాదం ఉన్న గది తాళం ఉంది. వెంటనే ఆ అమ్మాయి గుడి లోపలికి వెళ్ళి జగన్నాథుడిని దర్శించుకుంది. తన దగ్గర ఉన్న తాళంతో ప్రసాదం గదిలోకి వెళ్ళి ప్రసాదం తీసుకుంది. తాళం అక్కడే పెట్టి తన తల్లి దగ్గరికి బయలుదేరింది. పూరి జగన్నాథ్ ఆలయంలో లెక్కలేనంత బంగారం ఉన్నప్పటికీ ఆ అమ్మాయి ఏమాత్రం అత్యాశకి పోకుండా కేవలం ఆ దేవుడి ప్రసాదం మాత్రమే తీసుకుని వెళ్ళిపోయింది. ఇదంతా ఆ అమ్మాయికి జగన్నాథుడు పెట్టిన పరీక్ష అని అంటారు.